జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఈ రోజు Z P deputy C E O supervisor officer local bodies Raghuvaran Metpally municipal లో పర్యటించి మున్సిపల్ అధికారులతో రివ్యూ మీటింగ్ తీసుకున్నారు. వన మహోత్సవంలో భాగంగా మున్సిపల్ ముందు మొక్కలు నాటడం జరిగింది. ప్రజాపాలన కేంద్రాన్ని పరిశీలించారు. ఏడవ వార్డు, ఎనిమిదవ వార్డు మెయిన్ డ్రైనేజీలను పరిశీలించడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ మెయిన్ డ్రైనేజీలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలని, వర్షాలు ఉన్నందున లోతట్టు ప్రాంతాలని గుర్తించి నీరు నిల్వ లేకుండా చూడాలని తెలిపారు. అధికారులను ప్రజలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా అక్కడ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంటింటికి మొక్కలు పంపిణీ చేయాలని, అట్లాగే ప్రధాన రహదారుల దగ్గర మొక్కలు నాటించాలని తెలిపారు.
దాకా బండలతో ఉండేది.
సగం.